చియా సీడ్స్, సబ్జా సీడ్స్ ఈ రెండు గింజల్లో ఏది మంచిదనేది చాలామందికి ఒక సందేహం ఉంటూ ఉంటుంది. ఏ విత్తనాలైనా కాస్త గట్టిగా ఉంటాయి, నమలాలి, తినేటప్పుడు కొంచెం టేస్ట్ ఇబ్బందికరంగా ఉంటుంది. సులభంగా త్రాగేటట్టు మింగేటట్టు అనుకూలంగా ఉండే విత్తనాలు రెండు, చియా సీడ్స్, సబ్జా సీడ్స్. వీటిని పావు గంట ఇరవై నిమిషాల ముందు కనుక నీళ్ళల్లో వేస్తే చక్కగా నీటిని పీల్చుకుని ఉబ్బి మెత్తగా అయిపోతాయి. మనం నవలకుండా మింగేసిన తేలిగ్గా డైజెషన్ అయిపోయే రెండు రకాల విత్తనాలు. ఈ రెండుట్లోనూ అటు బలము కానీ, ప్రోటీన్ కానీ, పోషకాలు కానీ, కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ, ఇతర పోషకాలన్నీ తీసుకుంటే దగ్గర దగ్గర రెండు మంచివనే చెప్పొచ్చు. కానీ మరి రెండుట్లో ఏది మంచిదంటే ఇతర పోషకాలన్నీ రెండుట్లో దగ్గర దగ్గర సమానంగా ఉన్నప్పటికీ సబ్జా గింజలతో పోలిస్తే చియా సీడ్సే చాలా మంచిదని చెప్పొచ్చు. దీనికి